పీఠే శుభగణపఠితం షణ్మతీం శ్యామలాం జీతస్తైకాం సరోజే శశిశకలధరామల్లగే అష్టమ్యాం చ చతుర్దశ్యాం నవమ్యాం దేవికా సరస్వతి ఏ భక్త్యాం మహాత్మోత్తమ స్వాహా. భవిష్యత్ స్వాహా.
శారదాపీఠాధిపతులు శ్రీ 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 స్వరూపానందేంద్ర సరస్వతి స్వామి వారి
చాలా దివ్యమైన రోజు. ఈ చందానగర్ వెంకటేశ్వర స్వామి సముదాయం ఇంత గొప్ప దేవాలయంలో ఎన్నో ఉత్సవాలు జరిగాయి, మీ అందరికీ తెలుసు. యజ్ఞం తలపెట్టాం. ఇది ఒక సామాన్యమైన యజ్ఞం కాదు. ఈ యజ్ఞం చేయాలి అంటే చాలా వ్యయంతో పని, శారీరక శ్రమ, అలాగే ఆర్థిక పుష్టి ఉండాలి. ఈ రెండు ఉంటే జరుగుతుంది. ఎట్లా చేయాలి, ఎలా చేయాలి అని అనుకున్నా. నాకు అత్యంత ప్రీతమైన శిష్యులలో మా సాయి ఒకడు. సాయితో చెప్పా, ఏమయ్యా, భారతదేశం అంతా కూడా కాలసర్ప దోషం నడుస్తుందని ఎప్పటి నుంచో చెప్తున్నారు. ప్రపంచంలో ఎన్నో విమానాలు కూలిపోతున్నాయి, ఎంతో మంది కనబడకుండా ఉన్నారు, భూకంపాలు చాలా వచ్చాయి, వరదల వల్ల చాలా ప్రమాదాలు కూడా జరిగాయి. ఈ సంవత్సరం కూడా నోట్లు గొడవని ప్రతి ఒక్కరి యొక్క హృదయం యొక్క గుండె చప్పుడు తాకింది ప్రభుత్వం యొక్క పని వల్ల. దానివల్ల మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా అనేది తర్వాత విషయం. కానీ ప్రతి ఒక్క అమ్మ, ప్రతి ఒక్క చెల్లి, ప్రతి ఒక్క అవ్వ, ప్రతి ఒక్క మనిషి ఇంట్లో వంట వండుకోవాలా, కూరలు తేవాలా, ఏం చేయాలో ఆలోచించలేని స్థితిలో బ్యాంకుల దగ్గర నిల్చోవలసిన పరిస్థితి గ్రామాల్లో, పల్లెల్లో, పట్టణాల్లో వచ్చింది అంటే ఇది కాలసర్ప దోషమే కారణం. అసలు ప్రతి మనిషి తన సంసారం చూసుకుంటాడా, ఉద్యోగం చూసుకుంటాడా, సమాజం కోసం చూస్తాడా, దేశం కోసం?
దేశం రేపు ఎలా పురోగభివృద్ధి అవుతుందో దేవుడికి ఎరుక. ఈరోజు అన్ని రకాలుగా కష్టాలుగా ఉంది. ప్రకృతి వైపరీత్యాలు, మానవ తప్పిదాలు, గవర్నమెంట్ నిర్ణయాలు, ఇలాంటి పరిస్థితుల్లో ఒక కాలసర్ప దోషం నడుస్తుంది కాబట్టి అందరికీ ఒక రకమైన కష్టం. దానిని తొలగించడానికి యజ్ఞం చేయాలి. యజ్ఞం ఎవరు చేయాలి? మన డబ్బు, మన సొమ్ము కష్టపడి సంపాదించేది హుండీలో దాచుకుని సంవత్సరానికి ఒకసారి మొక్కుబడి తీర్చడానికి దేవుడి గుడికి వెళ్ళి వేస్తాం. ఆ గుళ్ళల్లో డబ్బు మన డబ్బు పడుతుంది. మన కష్టార్జితం మనం దేవుడికి సమర్పించాలి అని భక్తుడు వేస్తాడు. ఆ డబ్బులు ఏమవుతున్నాయో తెలుసా? అధికారికి జీతాలుగా విడిపోతాయి. ఏసీ కారులో తిరగడానికి ఖర్చులు అయిపోతాయి. అనవసరమైన ఖర్చులకి దేవాలయ ధర్మాదాయ శాఖ డబ్బులంతా ఖర్చు పెడతారు. ఒక యజ్ఞం చేస్తుందా దేవాలయ ధర్మాదాయ శాఖ? ఒక యాగం చేస్తుందా దేవాలయ ధర్మాదాయ శాఖ? విపత్తులు కలిగితే యజ్ఞం చేయాలని శృతులు చెబితే ఆ దేవాలయాన్ని ఆదాయంగా చూస్తున్నాయి కానీ ప్రభుత్వాలు ఎప్పుడైనా ఇలాంటి అద్భుతమైన కార్యక్రమాలు చేసిందా? మా విశాఖ శ్రీ శారదాపీఠ పాలిత వెంకటేశ్వర స్వామి సముదాయం చందానగర్ చేసింది ఈ దేవాలయం. శారదాపీఠం డబ్బులు కాదు, ఇది దైవ ఈ చందానగర్ సన్నిధానం, ఈ దేవాలయం డబ్బులు కాదు. దేవుడి యొక్క అనుగ్రహం చేత సుదర్శన స్వామికి హోమం జరిగింది.